కొత్తగా ప్రాజెక్ట్ చేస్తున్న మన సుడిగాలి సుధీర్ ఇప్పుడు అందులో మన రేష్మిక కూడా నటిస్తుంది. అయితే రేష్మిక నటించడమే కాకుండా ఇద్దరు భామలు కూడా నటిస్తున్నారు. అందులో మన సుడిగాలి సుధీర్తో నటించడం మన రేష్మికి నచ్చలేదు. అయితే ఆ నటిస్తున్న ఇద్దరు భామలను ఘోరంగా అవమానించిందంట. అయితే సుడిగాలి సుధీర్ నువ్వు కూడా ఎలాగ నటిస్తున్నారో వాళ్ళు కూడా నాతో అలాగే నటిస్తున్నారని వాళ్ళని కూడా అలాగే చెప్పారంట. అయితే మన సుడిగాలి సుధీర్కి ఈ విషయంపై చాలా క్లారిటీ వచ్చింది. అయితే మన రష్మి సుడిగాలి సుధీర్పై కోపంతో, చాలా కోపంతో ఉంది. అయితే మన సుడిగాలి సుధీర్పై రేష్మి ఇలా ప్రయత్నించడం అందరూ వ్యతిరేకంగా భావిస్తున్నారు. అయితే సుడిగాలి సుధీర్, రేష్మి వీళ్ళ కాంబినేషన్లో మంచి పాటలు కానీ, మంచి డ్యాన్స్ షోలు కానీ మంచి గుర్తింపు వచ్చింది. అయితే వీళ్ళిద్దరు నటించడమే కాకుండా కో యాంకర్తో నటించడం రేష్మికి నచ్చట్లేదు. అయితే కో యాంకర్ అయిన వీళ్ళిద్దరూ వేరే కో యాంకర్ నటించడం పట్ల ఆసక్తి తృప్తి చెందుతున్నారు మన రేష్మి.